ओ ह्री श्री महालक्ष्मी नमः ओम ओम इच्छा शक्ति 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 ज्ञान क्रिया श्री ललिता नम हम इच्छाशक्ति नमः क्रियाशक्तिस्विणी ओम ओम शुक्र ग्रह शुक्रग्रहदेवताये नमः ओम హిమకుంద మృణాలా భాగవం ప్రణమామ్యహం ఓం శుక్రగ్రహదేవత అనుగ్రహప్రసాద సిద్ధేరస్తో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుక్రగ్రహ అనుగ్రహము కలుగుగాక ముఖ్యంగా మనము ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ తొమ్మిదవ తేదీన శుక్రుడు సింహరాశిలోంచి కన్యారాశి అది మిత్రక్షేత్రమే కానీ శుక్రుడికి నీచస్థిత రాశి దాదాపుగా ఆ రాశిలో ముప్పై డిగ్రీల ప్రమాణం ఉంటే ఇరవై ఎనిమిది డిగ్రీలు శుక్రుడు అక్కడ నీచస్థితిని పొందబడి ఉంటాడు ఒక రకంగా న్యాచురల్ జోడియాక్లో ఈ యొక్క రాశి అనేటటువంటిది ఆరవ రాశి శత్రు రోగ రుణస్థానము ఈ రాశికి సంబంధించినటువంటిది అట్లాగే కోర్టు వ్యవహారాదులు జైలు ఎన్నో అవమానాలు కుటుంబీకులు బంధువులతో వైరములు శత్రు భేదము అట్లాగే ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ధనము నష్టపోవటము ఇవన్నీ ఈ భావానికి సంబంధించినటువంటి అంటే ఈ కన్యారాశికి సంబంధించినటువంటి విషయాలు ఈ రాశిలో మనకి ఉత్తర ఫలిమిని నక్షత్రము రెండో పాదము మూడో పాదము నాలుగో పాదము అంటే సూర్యగ్రహ నక్షత్రాలు మూడు పాదాలు ఉంటాయి నక్షత్రము ఒకటో పాదము రెండు మూడు నాలుగు ఈ నాలుగు పాదాలు చంద్రుడి యొక్క నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి కుజుడికి సంబంధించినటువంటి చిత్త ఒకటో పాదము చిత్త రెండవ పాదము ఈ యొక్క కుజ నక్షత్రాలు రెండు పాదాలు కుజ నక్షత్రము రెండు పాదాలు అంటే దాదాపుగా సూర్యుడు చంద్రుడు కుజుడు ఈ మూడు పాదాలలో ఈ మూడు నక్షత్రాలలో వీరికి విరోధి శుక్రుడికి విరోధులు అయినటువంటి ఈ రవిచంద్ర కుజ నక్షత్రాలలో ఈ యొక్క శుక్రుడి యొక్క గమనము సంచారము దాదాపుగా అక్టోబర్ తొమ్మిదో తేదీ నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు దాదాపుగా ఇరవై రెండు రోజుల పాటు కొనసాగుతుంది ఈ యొక్క శుక్రుడు ప్రతి మానవుడికి జీవితంలో కుటుంబ సౌఖ్యాన్ని భోజన ప్రాప్తిని ఇష్ట భోజన సౌకర్యాన్ని వాహన యోగాన్ని గృహయోగాన్ని అఖండమైనటువంటి అష్ట ఐశ్వర్య ప్రాప్తిని అలాగే ఆ మాతృ ప్రేమని నేత్ర దోషాలు పోగొట్ట పోగొట్టేటటువంటి స్థితిని గృహ సంపదలని ముఖ్యంగా పశు సంపద వృద్ధిని వ్యవసాయంలో వృద్ధిని వ్యవసాయ పంటలు ఇతరత్రాలని సూచించేటటువంటి శుక్రగ్రహము అందులో ముఖ్యంగా సృష్టి క్రమాన్ని నడిపేటటువంటి భార్యాభర్తల మధ్య సాంగత్య విషయంలో దాంపత్య విషయంలో ఈ శుక్రుడు చాలా చాలా శుభత్వాన్ని పొంది ఉండాలి వారి జాతకంలో వారి జాతకంలో శుక్రగ్రహ బలము సరిగ్గా లేకపోయినా శుక్రుడు సరైన స్థానాలలో లేకపోయినా ఇలా నీచ స్థితిని పొంది ఉన్న పాప నక్షత్రాలలో ఉన్న అన్యోన్యత భార్యాభర్త మధ్య అన్యోన్యత నశించటము ఊరికి వారి మధ్య కుటుంబ పరంగా కాని భోజన పరంగా కాని మాటల పరంగా ఎందుకంటే వృషభ రాశికి అధిపతి ఈ యొక్క శుక్రుడు వాక్ స్థానాధిపతి అట్లాగే మనం బ్యాంకుల్లో దాచుకునేటటువంటి బ్యాంకుకి సంబంధించినటువంటి అంటే ధనము దాచుకునేటటువంటి స్థానము వాక్స్థానము ఆలోచన స్థానము అవతల వ్యక్తులతో అందంగా ఆకర్షణీయంగా మాట్లాడే తత్వము ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలు కొంతమంది చక్కగా వస్త్రధారణ చేస్తూ ఉంటారు అలంకార శోభితలే ఉంటారు కొంతమంది అంటే స్త్రీలందరూ అలంకారాలని చేసుకోవాలనుకుంటారు కొంతమంది స్త్రీలకి ఇది నప్పదు ఇష్టం ఉండదు ఎందుకంటే వాళ్ళ జాతకంలో శుక్రుడు సరిగ్గా ఉండడు కొంతమందికి అన్నీ ఉన్నట్టే ఉంటే ఏది అనుభవించలేరు చక్కటి భార్య ఉంటుంది కానీ వారి మధ్య అన్యోన్యత లోపత్వం ఉంటుంది అనుభవించలేరు ఏదో తెలియని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వాళ్ళలో వాళ్ళే దాన్ని వృద్ధి చేసుకుంటూ ఉంటారు అట్లాగే మరి అన్యోన్యత లోపించినప్పుడు సత్సంతాన భాగ్యము కూడా లోపిస్తుంది ఈ శుక్రుడు ఎప్పుడైతే కొన్ని నక్షత్రాల్లో ఉంటాడో ఆ నక్షత్ర లోపత్వం అనేది వారికి గర్భధారణకి సంబంధించినటువంటి విషయాలలో కూడా ఎన్నో సమస్యలని తెచ్చిపెడుతూ ఉంటుంది ఎందుకంటే శుక్రుడు హార్మోన్స్కి కారకుడు మూత్రపిండాలని మూత్ర వ్యవస్థలని అట్లాగే స్త్రీలకి ముఖ్యంగా అండము వృద్ధి చెందటానికి అండములో వీర్య వీర్యాన్ని ఆ తీసుకునేటటువంటి శక్తిని కలుగ చేసేటటువంటి గ్రహము ఈ శుక్రుడు అట్లాగే పురుషుల ఎందు వీర్య వృద్ధి సమృద్ధిగా ఉండాలన్నా పూర్వజన్మ సుకృతము ఈ జన్మలో వీరికి సంతానాన్ని ఈ యొక్క సృష్టి క్రమంలో అభివృద్ధి చెందేలాగా డిఎన్ఏలో ఈ యొక్క ఆ వీర్యం వృద్ధి చెందేటటువంటి కారకుడు అట్లాగే స్త్రీలలో హార్మోన్స్కి మూల కారకుడు ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవటం ద్వారా కొంతమంది స్త్రీలకైనా పురుషులకైనా ఆ ఈ యొక్క గొంతుకు సంబంధించినటువంటి థైరాయిడ్ సమస్యలు కానివ్వండి లోపల ఆ గర్భంలో స్త్రీలకైతే గనక గర్భ సంచిలో వాటర్కి సంబంధించినటువంటి బబుల్స్ రావటం కానీ లేకపోతే వ్రణములు కురుపులు రావటం కానీ లేకపోతే ఎక్స్టెండ్ లేకపోవటం కానీ గర్భధారణ సమస్యలు కానీ ఇట్లా ఎన్నో సమస్యలు హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ విషయంలో ఈ శుక్రగ్రహం అనేటటువంటిది సరిగ్గా జాతకంలో లేకపోతే ఇవన్నీ కలగజేస్తుంది మరి ఇలాంటి యోగాలని ముఖ్యంగా మనకి మేషరాశి నుంచి సప్తమాధిపతి కుటుంబ స్థానాధిపతి వివాహ కలత్ర స్థానాధిపతి వివాహం జరగాలంటే కారకుడైనటువంటి శుక్రుడు నీచ స్థితిని పొంది మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ మూడు పాపగ్రహ నక్షత్రాలు ఈయనకి పడనటువంటి నక్షత్రాలలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యలు వివాహ ప్రతిబంధకాలు వివాహం అయినా కూడా సరైన దాంపత్యం లేకపోవటము ఒకరికొకరు ఎడబాటుగా కొన్ని సంవత్సరాలు ఉండటము అట్లాగే సంతాన వృద్ధి లేకపోవటము కుటుంబంలో ఎప్పుడూ గొడవలు చికాకులు అట్లాగే మీరు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో నమ్మి మోసపోవటము బ్యాంకింగ్ వ్యవస్థల్లో ఎన్నో ప్రలోభాలకి లొంగి డబ్బును దాచుకొని పోగొట్టుకున్నటువంటి వారు ముఖ్యంగా వ్యాపారంలో కొంతమంది సుగంధ ద్రవ్యాలు కానీ వ్యాపారము లేకపోతే వస్త్ర వ్యాపారాదులు ఆ సువర్ణము అంటే బంగారము అట్లాగే వెండి ఆభరణాలు అమ్మేటటువంటి పెద్ద పెద్ద ఆ బంగారపు వ్యాపారస్తులు జ్యువెలరీ వ్యాపారస్తులు ఆ అట్లా వాహనాలు అంటే కొత్త కొత్త వెహికల్స్ అమ్మేటటువంటి వాహనాలకి సంబంధించినటువంటి విక్రయదారులు ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి బ్యాంకింగ్ రంగ వ్యవస్థకి అట్లాగే న్యాయమూర్తులు ఆ న్యాయస్థానానికి సంబంధించి ఆర్థిక పర్యవేక్షణ చేసేవారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వారు ఇట్లా మల్టిపుల్ రియాక్షన్స్ మొత్తం డబ్బు మీదే నడుస్తుంది డబ్బుకి అధిష్టానాధిపతి శుక్రుడు మరి ఈ శుక్రగ్రహము రాశిలో దాదాపుగా ఇరవై రెండు నీచ నీచస్థితిని పొంది మరి శని చేత చూడబడుతోంది వక్రించిన శని చేత చూడబడుతోంది మరి ఈ శని చేత చూడబడుతూ తన యొక్క తులారాశిలో ఇటు కుజుడు ఉన్నాడు ఆల్రెడీ ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎన్నో రకాలైనటువంటి భంగపాటులు అట్లాగే స్త్రీ పురుషుల మధ్య ప్రేమ విషయంలో అగాధాలు ప్రేమించుకున్న వారు వివాహం దాకా వెళ్ళలేకపోవటం కుటుంబంలో గొడవలు అంతర్గత సమస్యలు జననాంగాల విషయంలో ఎన్నో అనారోగ్య సమస్యలు సమస్యలు వెన్నుపూస సమస్యలు ఇట్లా అనారోగ్య పరంగా ఆర్థిక పరంగా కుటుంబ పరంగా వివాహపరంగా కలత్రపరంగా ఇట్లా ఎన్నో రకాల విషయాలకి కారకత్వం వహించినటువంటి ఈ శుక్ర భగవానుడు కన్యారాశిలో స్థితిని పొంది ఉండటం ద్వారా గోచార ట్రాన్సిస్ట్ రూల్స్ ప్రకారము కొన్ని ఆ రాశుల వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆయన ఆ కొన్ని విషయాలలో ఈయన స్థితిని పొంది ఉండటం చేత పాపగ్రహ నక్షత్రాలను పొంది ఉండటం చేత కొన్ని లోగా ఇచ్చేటటువంటి పరిస్థితులు అంటే ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వలేక ఇవ్వకూడని ఫలితాలని ఇవ్వటము ఇలాంటివి కూడా వారి యొక్క అంటే ఈ శుక్రుడు నీచలో ఉన్నాడు కదా మరి అన్ని ఇబ్బందులే ఇస్తాడా అని అనుకోకూడదండి వారి జన్మజాతకంలో ఒక లగ్నం ఉంటుంది ఆ లగ్నతో శుభగ్రహమై స్థితిలో ఉంటే బలం కోల్పోయి ఉన్నట్టు లెక్క లేదా వారి జన్మ జాతకంలో ఈ యొక్క శుక్రుడు పాపి పాపి అయి ఇక్కడ నీచస్థితిని పొందటం ద్వారా కొన్ని శుభాలను కలుగజేస్తాడు ఇట్లా ఎన్నో రకాలైనటువంటి తారతమ్యాల మధ్య కొన్ని రాశులు వారు మేషం నుంచి మీన రాశుల వారికి శుక్రగ్రహం ఏ విధంగా ఉంటుంది ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారు లాభాలని ఆర్జిస్తారు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకోగలిగితే ఈ శుక్రుడికి సంబంధించి మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో అమావాస్య దీపావళి ఇరవై ఒకటో తేదీన చక్కగా లక్ష్మీదేవి హోమం కూడా జరుగుతోంది అట్లాగే దీపావళి సాయంత్రం పూట రాత్రికాల సమయంలో ప్రదోషకాల సమయం తర్వాత దాదాపుగా నూట ఎనిమిది సార్లు శ్రీ సూక్త జప పారాయణం జరుగుతోంది కాబట్టి ఎవరైనా సరే ఇందాగా చెప్పినటువంటి ఈ దోషాలు ఎవరైనా జాతకరీత్యా ముఖ్యంగా భరణీ నక్షత్రము అట్లాగే పూర్వ పూర్వఫల్విని నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఈ నక్షత్రాలన్నీ శుక్రగ్రహ దీనంలో ఉంటాయి వృషభ రాశి తులారాశి దీనికి ఆధిపత్యం శుక్రుడు అట్లాగే వారి జన్మ జాతకంలో కొంతమంది శుక్రమహర్దశ జరుగుతోంది బ్రహ్మాండం అనుకుంటారు కొంతమందికి ఆ శుక్రమహర్దశ అవయోగంగా కూడా సంప్రాప్తిస్తుంది కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాధిపతులు నక్షత్రాల వారు ఆ రాశుల వారు శుక్రమహర్దశ అంతర్దశ విదశలు జరిగేటటువంటి వారు గోచారంలో శుక్రుడు సరిగ్గా లేదు కాబట్టి ఎవరైనా వీరికి సంబంధించిన వారు వారి యొక్క ధన సంపాదన ఆర్థిక లావాదేవీల విషయంలో లేకపోతే బంగారం కొనాలని కోరుకున్న కొనలేనటువంటి వాళ్ళు వెండి వస్తువులు కూడా కొనలేనటువంటి వాళ్ళు జీవితంలో ఎరగాలనుకున్న వాళ్ళు అన్యోన్య దాంపత్య లోపిన వాళ్ళు ఈ యొక్క చేసేటటువంటి అమావాస్య రోజు చేసేటటువంటి నవగ్రహ నక్షత్ర లక్ష్మి సహితంగా ఒక రుద్ర పాశుపత హోమం జరుగుతుంది లక్ష్మి కుబేరం పరంగా కానీ ఏదో ఒకటి ఆ రోజున చేయాలని నిశ్చయం జరిగింది కాబట్టి ఆ రోజు పొద్దునకోట హోమము సాయంత్రం రాత్రికాల సమయంలో నూటెనిమిది సార్లు శ్రీ సూక్త జపపారాయణ చేసి దానికి సంబంధించినటువంటి కంకణము ప్రసాదము తప్పకుండా మీకు చేరుతుంది ఎవరైనా కనుక శుక్రగ్రహ అనుగ్రహం వాళ్ళు నా యొక్క నెంబర్కి ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి దానికి తగ్గట్టుగా వారి జాతకంలో ఎవరైనా జాతక పర్యవేక్షణ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయండి దానికి తగ్గట్టుగా మీకు సరైనటువంటి సమాధానము పరిష్కారము దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశి ఫలి ఫలితాలని శుక్రుడికి అన్వయించి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే అవకాశం తీసుకుందాము ఓం శుక్రగ్రహ దేవతాయే నమ కుంభరాశి కుంభరాశి వారికి ఈ మాసము అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుండి నవంబర్ ఒకటో తేదీ వరకు చతుర్థ భాగ్యాధిపతి అత్యంత శుభయోగ రాజయోగ కారకుడైనటువంటి భోగ భాగ్య కారకుడు ధనకారకుడు అయినటువంటి శుక్రమహానుభావుడు అష్టమంలో మిత్రక్షేత్రంలో ఉండి నీచ స్థితిని పొందటము దీని ద్వారా దగ్గర దాకా వివాహ సంబంధాలు వచ్చి వారి దగ్గర సరైనటువంటి ఆర్థిక సంపద లేదనో లేకపోతే వీరికి అప్పులు ఉన్నాయనేటటువంటి విషయము కొంతమంది విద్యాలయాలు లేకపోతే విద్యాలయాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు లేకపోతే పిహెచ్డి చేసేటటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు అనుమా అవమానాలు కలిగేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది వాహన పరంగా కూడా కొంత చలానాలు కట్టే అవకాశము లేకపోతే వాహనాల గురించి కొంత అప్పు చేయటము యాంత్రికపరమైనటువంటి సమస్యలు రావటము ఆకస్మికంగా వీరికి ధన నష్టాన్ని కలుగు చేస్తాయి విద్యలో కూడా వీరు వీరి యొక్క ఆలోచనలు ప్రతిబంధకంగా ఉండటము అవసరం లేని దురాలోచనలు దుస్సా దుస్సాంగత్యాల వలన అట్లాగే దుర్వ్యసనాల వైపు కొంత ఆలోచన శక్తి ముందుకు వెళ్ళటము సమయం కాని సమయంలో వివాహం చేసుకోవాలనే కోరిక ఆలోచన రావటము ఇలాంటివి చాలా చాలా చేసే వృత్తిలో ఆకస్మికంగా ఎవరో ఒక స్త్రీ గాని పురుషుడు స్త్రీకైతే పురుషుడు పరిచయం ద్వారా ఆర్థికంగా కొంత నష్టపోవటము వాహనాల రీత్యా వీరు ఎక్కడికైనా దూర ప్రయాణాలకు వెళ్ళి వాహనంలో వాహనపరమైన ఇబ్బందులు ప్రమాదాల్లో ఎదుర్కోవటము ఇలాంటివి కలగటం ద్వారా వీరు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విద్యార్థులకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కొంచెం వీళ్ళు మేధస్సుని సృజనాత్మకని కలుగజేసుకొని కొంత అమ్మవారి ఆరాధన సరస్వతి దేవో లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి ఉన్నతమైనటువంటి విద్యల్ని అభ్యసించండి అట్లాగే గృహాలని వాహనాలని కొనేటటువంటి వారు కూడా ముందుగా అమ్మవారి హోమాను అమ్మవారి జపాన్ను అమ్మవారికి ప్రదక్షిణాలు చేయటము లేకపోతే బొబ్బర్లు చక్కగా గోవుకి తినిపించి అప్పుడు మీరు అనుకున్న కార్యక్రమం వైపు వెళ్తే గనక శుక్రగ్రహ అనుగ్రహం మీకు కలుగుతుంది ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమ